ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
ఓం సద్గురుభ్యో నమః. మా గురువు గారు గురువు పూర్ణానంద పుల్లయ్యారుల శిష్యుడైన గురు కృపానంద కృష్ణమార్యులు మా గురువు గారు. నేను నా పేరు సద్గుణానంద వెంకటరమణార్యులు, మాది బుచ్చయ్య గారిపల్లి. ఇప్పుడు
సద్గుణానంద
బుచ్చయ్య గారిపల్లి మాది గ్రామము, వెంకటరమణార్యులు.
వెంకటరమణార్యులు రమణార్యులు వెంకటరమణ
ఇప్పుడు నాకు వచ్చిన సందేహం ఏమంటే, సా సాందీపుడు శుకుని దగ్గరికి, సాందీప మహర్షి శుకుని దగ్గరికి ఎప్పుడు శిష్యరికం ఎక్కడ చేసినాడనేది నా సందేహం, నాకు వచ్చిన సందేహం
చెప్పండి. శుద్ధు సాందీపుడు చెప్తాను ఇంకా అంతేనా?
అది.
సద్గుణానంద వెంకటరమణాచార్యులు కృష్ణమాచార్య శిష్యుడు.
వెంకటరమణార్యులు కృష్ణమార్యులు అని లేరు ఆయన.
ఆ వెంకటరమణ కృష్ణమార్యుల దగ్గరికి పోయిన తర్వాత కృష్ణమార్యులు చెప్పడం వలన రమణకి సందేహం వచ్చింది. సద్గురువు దగ్గర మనం పోయింది మిగతా గురు పరంపరను తెలుసుకునేది దేనికినంటే దేనికినంటే సందేహి లేకుండా పోయేదానికి. సందేహి ఉన్నంత వరకు అంటే దేహంలో దేహి ఉన్నంత వరకు మనకు సందేహం పోదు. కనుక శుక మహర్షికి సాందీపునికి ఎక్కడ కలయిక జరిగింది?
సాన్నిధ్యం జరిగింది.
ఎందుకంటే మీకు శుక మహర్షి అనే ఆయన భాగవతంలో పాత్ర, సాందీపుడు శ్రీకృష్ణ పరమాత్మ గురువు. ఇద్దరి కలయిక ఎక్కడ జరిగింది అని కదా. మీ గురు శిష్యుల కలయిక ఎక్కడ జరిగింది?
మా గురువు శిష్యులకు అక్కడ మా మా గ్రామంలో జరిగింది,
సమీప సమీప గ్రామం.
అదే విధంగానే మీ గురు శిష్యుల కలయిక ఎంతో వాళ్ళ గురు శిష్యుల కలయిక కూడా అంతే.
సమీప గ్రామం.
దీంట్లో అనుమానం ఏం లేదు. మీరు మీ గురువుని ఎలా కలిసారు?
అనుమా అనుమానం అనగా స్వామి, ఇప్పుడు కృష్ణుడు సాందీపుని దగ్గరికి ఏ విధంగా పోయినాడు కథ ఉపమానంగా చెప్తారు మనకు. ఇప్పుడు యాజ్ఞవల్కి వచ్చేసి సూర్యుని దగ్గరికి ఎట్లా పోయినాడు అనేది యాజ్ఞవల్కి చరిత్రలో ఉందన్నమాట. ఇట్లా ఈ విధంగా నాకు ఒక సందేహం ఏమంటే, ఈ శుకుడు శుకుడి దగ్గరికి సాందీప మహర్షి వీళ్ళిద్దరికి ఎక్కడ ఏ విధంగా ఏ సందర్భంలో జరిగింది అనేది నాకు
అదేనండి, ఈ సందే ఈ సందేహం మీది కాదు, రమణది. రమణకు మాత్రమే సందేహం. ఎప్పుడైతే రమణ లేడో అప్పుడు వాళ్ళంతా కూడా ఉండరు. ప్రూఫ్ చెప్తానండి. రమణ ఎప్పుడైతే లేకుండా పోయినాడో అప్పుడు వాళ్ళంతా ఉండరు. ఇంకా రమణ కల్పించినటువంటి పాత్రలు ఇవంతా గురుగారు చెప్పడం వల్ల, గురు పరంపర మనకు ఉండడం వల్ల ఇది మీకు ఆ పాత్రలన్నీ మీకు గుర్తున్నాయి, అంతే కదా. కానీ గుర్తెరుగుతున్నటువంటి రమణ ఎప్పుడు లేడో అప్పుడు ఇవన్నీ కూడా రద్దు అవ్వాలి, అయిపోతాయి. మరి రమణ ఉంటే మాత్రం సందేహం వెంటాడుతూ ఉంటుంది. ఏ మీరు మీలాగే పాంచభౌతిక శరీరమే వాళ్ళిద్దరిది కూడా. వర్ణనలు కొన్ని పురాణాల్లో ఒక విధంగా, ఇతిహాసాల్లో మరొక విధంగా రాసి ఉండొచ్చు, అంతే తప్ప మీ గురు శిష్యుల సంబంధం ఎలాంటిదో వాళ్ళ గురు శిష్యుల సంబంధం కూడా అలాంటిదే. ఇప్పుడు రమణ గురువు దగ్గరికి పోయినప్పుడు గురువు ఉంటాడు. బాగా పట్టుకోండి. మీ గురువు ఎంతకాలం అయింది పరమయ్యారా?
పరమైన రెండు వేల పదిహేను
ఎన్నాళ్ళు అయింది? మీరు గురువు గురువు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎన్ని సంవత్సరాలు వారు బతుకున్నారు?
గురువు దగ్గరికి ఏమంటే వన్ ఇయర్ ఉన్నారు.
ఇప్పుడు మరి నేను అడిగిందంతా కూడా మీకు కాలంలో విషయం. కానీ శిష్యుడు గురువు దగ్గరికి పోయినప్పుడు ఇద్దరు ఉంటారు. కానీ గురువు శిష్యునికి సూచన చేసిన తర్వాత బాగా గమనించండి, గురువు గురువు దగ్గరికి శిష్యుడు పోయినప్పుడు ఇద్దరు ఉంటారు. నువ్వు పోయినప్పుడు కూడా గురువుకి శిష్యుడు ఉండరండి. బాగా పట్టుకోండి. శిష్యుడు గురువు ఉంటాడు, గురువుకి శిష్యుడు ఉండడు. ఎట్లంటే నా దగ్గరికి ఎవరైనా శిష్యులు వస్తే నా గురువు గారి స్వరూపంగానే నేను భావిస్తాను. అప్పుడే నా గురు బోధ అతికినట్టు. క్లియరా? అర్థమైందా? అలా నాకు ఎవరైనా శిష్యులుగా వచ్చి నన్ను గురువుగా భావించినారంటే వాళ్ళని నేను ఏ విధంగా భావిస్తానంటే నా గురువు గారే వచ్చినట్టు భావిస్తాను. అప్పుడు అక్కడ నేనుంటానా? అర్థమవుతుందా? నేనుంటానా అప్పుడు? కాబట్టి మీరు గురువు దగ్గరికి పోయినప్పుడు మీరు ఇద్దరు ఉంటారు. గురువు మీకు సూచన చేసినప్పుడు అక్కడి నుంచి మీరు ఉండరు. అంటే రమణ ఉండడు, మీరు ఉంటారు. ఎలా ఉంటారు? ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు జరిగే శ్రీధర్ ఉన్నారా? ఆయన అడిగితే చెప్తా ఉన్నారా? శ్రీధర్ రండి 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 చెప్తాను. ఎందుకంటే దీనికి కొంచెం దృఢం కావాలి కదా. ఆయన ఏం చేస్తారు అది కూడా తెలుసుకుందాం. అయ్యా ప్రశ్న ఏంటంటే, గురువు శిష్యుడు గురువు దగ్గరికి పోయినప్పుడు శిష్యుడు గురువు దగ్గరికి పోయి ఉంటాడు. గురువు దగ్గర సూచన కాబడిన శిష్యుడు, గురువు దగ్గర సూచన కాబడినటువంటి శిష్యుడు ఎలా ఉంటాడు? గురువు దగ్గర సూచన కాబడినటువంటి శిష్యుడు అతనికి కూడా మళ్ళీ గురు శిష్యులు ఇద్దరు ఉంటారా?
ఉన్నారు.
ఎట్లా? అది మీ అనుభవం, ట్రై చేయండి. మూడు నెలలు అయింది వారు వారి ప్రయత్నాలు చేస్తారు.
అప్పుడు గురువు మనకి నువ్వు ఉండే అంటే భౌతికంగా ఉండేది ఇది కాదు అదే అని చెప్పేసి గురువు నివృత్తి చేస్తాడు. చేసినప్పుడు గురువు కూడా అదే స్వభావంలో ఉంటాడు, రెండు ఒకే స్వభావం అయిపోతుంది కాబట్టి ఆడ లేదనమాట, ఇంకోటి తెలుసుకునేకి చెప్పేకి లేదనమాట.
Very good. Proof ఏంటంటే, అంటే మూడు నెలలకే వారి ఆన్సర్ చెప్తున్నారు. ప్రూఫ్ ఏంటంటే మీకు పంచదశి దృష్టాంతం ఏమని చెప్పారు చెప్పండి? మంత్రం చేశారు, మంత్రం ఉపయోగం చేశారు కదా. పంచదశి దృష్టాంతం ద్రాష్టాంతం రెండు చెప్పారా?
సొంత స్వప్న ప్రత్యమానాన్ని ఉపానియత
దాని తెలుగులో చెప్పండి.
కళ్ళలో వచ్చే శరీరం ఎలా
ఇప్పుడు ద్రాష్టాంతం చెప్పండి. ఇప్పుడు ద్రాష్టాంతం చెప్పండి.
అది దృష్టాంతంగా చెప్పింది.
కంపల్సరీ అది చెప్పారు.
సంయోగం అది
అది రమణ దగ్గర ఉంది, ఇంకా ఉంది. చెప్పండి, ద్రాష్టాంతం చెప్పండి,
కర్పూరం కలికి కర్పూరం పూర్తి ఎలాగో అలాగో అని దాని
దాన్ని తెలుగులో చెప్పండి, అర్థం చెప్పండి.
కర్పూరము కర్పూరము మనం ముట్టిస్తాం కదా, ముట్టిస్తాం రెండు వెలుగుతాయి, మనకి రెండు లేకుండా పోతాయి కదా.
దీన్ని ద్రాష్టాంతము అంటారు. ద్రాష్టాంతము అంటే అర్థం చెప్పేదే గురుగారు చెప్పినారు చెప్పినారు.
చెప్పండి చెప్పండి.
ద్రాష్టాంతము అంటే ద్రష్ట అంతమగుటను ద్రాష్టాంతము అంటారు.
చూసేది లేకపోవడం, చూసేవాడు
ఆ చూ చూసేవాడు పడు గురువు చూడు, చూసేవాడు లేకపోవడం. నేనేదో ఊరికే మాట వరుసకు చెప్పిన అనుకుంటారేమో అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఎప్పుడైతే ద్రాష్టాంతము అంటే అది చిట్ట చివరిదని అర్థం. చూసేవాడు లేకపోయిన తర్వాత అన్ని తెలిసిన వెనుక అచలమే ఉండు, గురువు శిష్యులు లేదు, గుర్తేమి లేదు. దృష్టాంతము అంటే కలలోని దాన్ని చెప్తారు. ద్రాష్టాంతం అంటే అర్థం ఏంటంటే, అంటే మనం మంత్రం ఇచ్చిన రోజు మనకి ఐడియా లేకపోవచ్చు, కానీ విచారణలో ఇదే తేలాల్సింది. ఏంటి? ద్రష్ట, ద్రష్ట లేకపోతే దృష్టి ఎవరిది? సూచన. కాబట్టి శుకుడు సాందీపుడు గురు శిష్యులు ఎట్టయినారో అవసరం రమణకి, నీకు కాదు. నువ్వు గురుపుత్రుడివి లేరా? అనుమానం అంటే మళ్ళీ అడగచ్చు. ఆ శుకుడు సాందీపుడు ఎట్ట కలిశారో అనేది రమణకి, నీకు కాదు. ఎందుకంటే మీకు దృష్టాంతం గుర్తుంది మనకు. ద్రాష్టాంతాన్ని ఒక్కసారి మనం అపరోక్షం చేసుకుంటే, అపరోక్షం చేయడం అంటే ద్రాష్టాంతమే మీరుగా మారినప్పుడు దృష్టి చూసేవాడిది, దృష్టి చూసేవాడిది దృశ్యరహిత ద్రష్ట పరిపూర్ణుడు, అతనికి గురువు ఉండడు, శిష్యుడు అతనికి గురువు ఉండడు అంటే అర్థం ఏంటి? అతను శిష్యుడుగా లేదు, అతనే సద్గురు స్వరూపుడు. దీన్ని అపరోక్షము చెందుట అంటాడు. అందుకని రమణ మహర్షిని పోయే కొన్ని మీకు ఎవరినో గురువు ఎట్ట చెప్పండి మాకు అంటే తమిళంలో చెప్పాడు ఆయన, నేను తెలుగులో చెప్తాను మీకు. నేను ఎన్నిసార్లు చెప్పినా మీకు అర్థం కాదయ్యా, పోయిన జన్మలో చేయాల్సిందంతా చేశాను, పోయిన నేను యోగ భ్రష్టుడు, నాకు ఇప్పుడు గురువు అవసరం. యోగ భ్రష్టుడు అంటే అర్థం ఏంటంటే, యోగ భ్రష్టుడు అంటే పోయిన జన్మలో సేవ చేసి జన్మరహితమైనటువంటి వాడు అని అర్థం. అలాగే అతనికి జన్మరహితం అయిపోయింది. అతను కేవలం అతన్ని బోధన బోధించడానికే ప్రపంచం మీద మానవ దేహంతో ఉంటాడు తప్ప అతనికి దేహమే లేదు. ఈ మాట ఆయన చెప్పడు, మనమే చెప్పాలా, వ్యాఖ్య అయితే చెప్పాలా, వాళ్ళు అంతవరకే చెప్తారు. కాబట్టి నేను యోగ భ్రష్టుడు, నాకంటూ ఒక గురువు లేదు. కావ్యకంఠ గణపతి పోయినాడు ఆయన కాడికి, ఓ నన్ను శిష్యులుగా చేసుకోండి అంటే, చూడవయ్యా నేనేం చెప్పినా నీకు, నాకు గురువు లేదు అన్నా. నాకు గురువు లేనప్పుడు నిన్ను శిష్యునిగా చేసుకుంటే నేను గురువు అని నువ్వు చెప్తావా? అరే నేను గురువు కూడా కాదు, పోరా దూరంగా. అన్ని తెలిసిన వెనుక అచలమే ఉండు. అరే నేను గురువు కాదు మొర్ర అంటే నాకు శిష్యుడు ఎట్టొస్తాడు?
నేను గురువు అయితేనే నాకు శిష్యుడు ఉంటాడు, నేను శిష్యుడు అంటే నాకు గురువు ఉంటాడు. నేను గురువు కాదు శిష్యుడు కాదు, పోయి ముందు నువ్వెవరో తెలుసుకుని మళ్ళీ రాపో నేను చెప్తానంటాడు. ఆయన ఎవరో తెలుసుకునే కాడికి ఆయన లేడు, ఈయన దగ్గరికి ఆయన వచ్చే పని లేదు, మనం చెప్పే పని లేదు. కాబట్టి ద్రాష్టాంతము అంటే అర్థం ఏంటంటే ద్రష్ట అంతమగుట. సూచనగా అప్పుడు చెప్పారు. నిజానికి దాన్ని సరిగ్గా విశ్లేషణ చేస్తే అది ద్రాష్టాంతం కూడా కాదు. ఉదాహరణ, కర్పూరము శిష్యుడట, అగ్ని గురువు అట, అంతే కదా. అట అంతే, ఇదేమి ఊరికే పోలిక అంతే. ఎందుకంటే సైన్స్ ప్రకారం ఏ వస్తువును సృష్టించలేరు, నాశనం చేయలేరు. శక్తి నిత్యత్వ నియమము కెమిస్ట్రీ, ద్రవ్య నిత్యత్వ నియమము ఫిజిక్స్. కర్పూరం కానీ కలిక కానీ, కర్పూరం కనిపిస్తా ఉంది, అగ్గిపెట్టే నిప్పు కనిపిస్తా ఉంది నాయన, ఇది మండిన తర్వాత జాజ్వల్యమానంగా మల్ వెలిగి జ్యోతి కర్పూరం రెండూ లేకుండా పోతుంది కదా, బూడిద కూడా మిగలకుండా పోతుంది. కాబట్టి నువ్వు లేదు నాయన అని చెప్పడం కోసం ఒక సూచనగా ముట్టిస్తారే తప్ప భౌతికంగా దాన్ని తీసుకుంటే సూచన రాదు. అదే సైన్స్ టీచర్ అయినాడు అనుకో, పదార్థాన్ని సృష్టించలేము, నాశనం చేయలేము. కాలు ఎక్కడికి పోయింది? ఏ వస్తువును నాశనం చేయలేమండి. శూన్యం నుంచి సర్వము వస్తుంది, సర్వము శూన్యమవుతుంది. దీన్ని ఎవ్వరూ సృష్టించలేదు, నాశనం చేయలేదు. సూచన ద్రాష్టాంతంతో కూడా పోదు. ద్రాష్టాంతాన్ని గురువు వ్యాఖ్యానించినప్పుడే పోతుంది. గురువు ఇలా వ్యాఖ్యానించాలి. చూడాయన ఆ ద్రాష్టాంతాన్ని ఇంకొక రకంగా చూద్దాం. ఇప్పుడు భూమి వికారమే శరీరం అండి, భూమి వికారమే శరీరం, జలం వికారమే రక్తము, సూర్యుడు అనేటువంటి జ్ఞానము వికారమే అగ్ని. ఆ జ్ఞానం తెలియబడటానికి కారణం వాయువు. నాలుగు భూతాలైనాయా? ఇది ఆకాశం అనే జ్ఞానంతోనే మాట్లాడుతా ఉంది, అదే ఐదో భూతం. ఆకాశం జ్ఞానమయీం కృత్వా మనః కృత్వా నిరాస్పదం. ఆకాశం జ్ఞానమయీం కృత్వా మనః కృత్వా నిరాస్పదం అంటే ఆకాశాన్ని జ్ఞానముగాను మనస్సును ఆకాశంగాను భావించి మనసుని ఆకాశంలో ప్రతిష్టాపన చేసి చూస్తే నిరాస్పదం. ఆస్పదము అంటే చోటు, నీకు నిలవను చోటు లేదు. ఆకాశ ఉత్తర గీతలో ఏం సూచన ఉన్నదండి? ఆకాశం జ్ఞానమయం కృత్వా, ఆకాశాన్ని జ్ఞానంగా భావించి మనస్సుని ఆ జ్ఞానంలో పెడితే, నువ్వే ఆకాశము అని భావిస్తే నువ్వు శూన్యుడు కదా. ఇప్పుడు నీకు నిలవన చోట్లేదు కదా. శూన్య సింహాసనం అధిష్ఠించే గురువు చెప్తా ఉండేది కూడా. గురువు ప్రత్యేకంగా లేడు, నువ్వు అడిగిన ప్రశ్నకు మాత్రమే సమాధానం చెప్తున్నాడు. నేను చెప్తాను నువ్వు వినన్నాడా? నువ్వు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పడానికి మాత్రమే గురువు నీకు చెబుతున్నట్లు కనిపిస్తున్నాడు తప్ప నిజానికి గురువుకు శరీరము లేదు. నీకోసము నేను శరిస్తున్నాను తప్ప నాకు ప్రత్యేకంగా శరీరం లేదు నాయన. నీకెప్పుడైతే ఈ యొక్క మూలం లేని గుర్తెరిగే శరీరం లేనిదని తెలుస్తుందో అప్పుడు నా శరీరం కూడా లేనిదని నీకు తెలిసినప్పుడు నీలో ప్రశ్నించేవాడు ఎప్పుడైతే లేదో అప్పుడు నువ్వే పరిపూర్ణుడు, నువ్వే పరిపూర్ణుడు. కాబట్టి ఇప్పుడు మీకు శుక మహర్షి, సాందీపని మహర్షి గుర్తొచ్చేదానికి రమణ లేడు, వెంకటరమణ అక్కడ లేడు. మీకు సమాధానం సంతృప్తి పడి ఉంటేనే చెప్పండి, లేకపోతే మళ్ళీ అడగండి
నాకు ఇంకో డౌట్ వస్తుంది,
అడగండి.
కాలానికి అంతరాలు ఏర్పాటు చేశారేమో, కాలం అవిచ్ఛిన్నంగా సాగుతుండే దాంట్లో యుగాల పేరుతో అంతరం కల్పించారేమో అనేది నాకు అనిపిస్తుంది
ఎస్, అనుమానం అండి. కాలం అంటే అర్థం ఏంటంటే కాలం శూన్యం అండి, దేశం వల్లనే ఉనికి కలిగిందండి. కాలము శూన్యము, దేశము వలన ఉనికి కలిగింది. ఇందాక కోట పద్మావతి గారు ఫోన్ చేశారు ఆస్ట్రేలియా నుండి. కాలము యుగాలు అనేది అంతరాలు. కాలాన్ని తెలియజేయడం కోసం ఇన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలని విభజించారే తప్ప.
అని విభజించారు. అది కంటిన్యూ అయింటుంది. ఆ అప్పుడు అది అంత కంప్లీట్గా అంతమై మళ్ళీ కొత్తది పుట్టింటే ఆ యుగంలోని గురువు ఈ యుగంలోని శిష్యులకి ఎట్లా గురువు అయింటాడని అనుమానం అయింది.
ఆ చెప్తాను, ఆ కరెక్టే, అది కూడా చెప్తాను.
దాని అంతర్యం
కాలమే లేదు. నీవు నే నీ శ్రోతలు వెళ్ళిపోయినాడు ఆయన. రాని రా, పర్లే పర్లే పర్లే.
వస్తాడు
మీ డౌట్ని కృష్ణమూర్తి గారు కొంచెం భూతద్దంలో పెట్టి నాకు చూపించారండి. ఎందుకంటే ఈయన యుగాల్లో వేరే కదా, ఆయన ఈయన గెట్ట గురువు అయినాడు అని మీది యుగాలు వేరే కదా. శుక మహర్షి సాందీపని మహర్షికి ఎట్టా
యుగాలు వేరేది కాదు, వాళ్ళిద్దరికి ఎక్కడ ఇప్పుడు మామూలుగా జనరల్ గా ఏం చెప్తా అంటే సూర్యుడు సూర్యుని దగ్గరికి యాజ్ఞవల్క్య ఎట్లా పోయినాడు కదా మనకు కొన్ని యాజ్ఞవల్క్య చరిత్ర దాంట్లో ఉన్నాయి కదా.
కథ ఉంది.
చెప్తాను. ఇదంతా కూడా
అట్లా ఏ సందర్భంలో ఇతను వాళ్ళిద్దరికి ఇక్కడ సాన్నిధ్యం వచ్చింది?
కేవలం కేవలం కల్పితం మాత్రమే. గురు శిష్యుల బంధం కల్పితం మాత్రమే, అనుమానమే లేదు. దాన్ని చెప్పినట్టుగా కాలము అనేది మీకు చెప్పాలి. కాలము అనేది క్రియ యొక్క అవధి అండి. ఈరోజు డేట్ పదిహేడా పద్దెనిమిదా?
అదే.
ఈరోజు పదిహేడో తేదీ. దీన్ని ఈ రోజు అని ఇప్పుడు అంటాను, నిన్న దీన్ని రేపు అన్నారు, రేపు దీన్ని నిన్న అంటారు, అంతేనా? అంటే నిలకడ లేనిది కాలము. ఈ కాలంలో జరిగినా జరుగుతున్నా జరగబోతున్నా ఈ మూడింటిలో ఉండేదాన్నే కాలము అని సూచన చూపిస్తూ ఉన్నారు తప్ప ఈ కాలం దేశాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఫోన్ చేస్తే రాత్రి ఎనిమిది గంటలు అంట, మనకి ఇప్పుడు రెండు కదా, ఆవిడ రాత్రి ఎనిమిది గంటలకు భోజనం చేసి నిద్రపోతున్నారు ఆస్ట్రేలియాలో ఉండే ఆవిడ, ఇక్కడ శిష్యురాలే. మరి ఆస్ట్రేలియాలో ఆమెకి ఎనిమిది గంటలు, ఇక్కడ మనకు రెండు గంటలు అంటే కాలము స్థిరమైనది కాదు, కాలము పరిణామశీలమైనది. ఈ కాలంలో కొంతమంది చరిత్రలను ఒక యుగమని, మరికొంతమంది చరిత్రలను ఒక యుగ యుగమని, యుగము అనే పదానికి జంట అని అర్థం, యుగం అనే పదానికి ద్వయము అని అర్థం, ద్వంద్వము అని అర్థం. కాబట్టి కలియుగము, ద్వాపరయుగము, కృతయుగము, త్రేతాయుగము, కృతయుగమని నాలుగు యుగాలుగా కాలంలో జరిగిన సంఘ భలే చెప్తారండి, కాలంలో జరిగిన సంఘటనలను బట్టి వివరించారే తప్ప నిజానికి కాలము అనేది ప్రదేశం మీద, ప్రదేశం అనేది కాలం మీద ఆధారపడి ఉంటుంది. ఒకదానికి ఒకదాని మీద ఆధార ఆధేయ సంబంధం కలిగింది ఎరుకే గాని పరిపూర్ణం కాదు. పరిపూర్ణం తెలిసిన తర్వాత గుర్తిరుగుతున్న సమయంలోనే ఎరుక లేనిదైన తరువాత, ఎరుకే లేనప్పుడు, ఎరిగేదే లేనప్పుడు ఇంకా రెండో మాట ఎక్కడుంది? కాబట్టి గురు శిష్యులు లేనటువంటి పరిపూర్ణంలో ఎప్పుడైతే గురువు దగ్గరికి మనం పోతాం, అప్పుడు ప్రారంభంలో నీకు చెప్పేదానికి గురు పరంపర చెప్పాడు ఆయన. నాయన ఇది నాది కాదు, ఇది నాది, ఆయనదే, ఆయనే గురువు. చెప్పేటప్పుడు ఏం చెప్తాడు, ఇది ఇది నాది కాదు నాయన, దక్షిణామూర్తి, శ్రీ మహావిష్ణువు, సూర్యుడు, యాజ్ఞవల్కి, ఆ మూడు కల్పిత పాత్రని మధ్యాహ్నం దాకా జరిగింది. ఆ వీడియోలో మీరు చూస్తే తెలుస్తుంది. కాబట్టి ఇట్లా పరంపరగా వచ్చి మా గురువు తలపుల మునిరత్నం గారు చెప్పిండేదే నేను చెప్తున్నాను అయ్యా, నన్ను ఏమనబాకు అని చెప్పేస్తాడు ఆయన. ఎందుకో ఆయన నాదని చెప్తే కరెక్ట్ అయిపోతాడు మళ్ళీ. అందుకని ఆయన కరెక్ట్ కాడని చెప్తే నీకు కన్ఫ్యూజ్ పడతావు. ఆయన నేను కరెక్ట్ కాదు, ఎక్కడి నుంచో వచ్చింది అంటే నువ్వు కన్ఫ్యూజ్ అవుతావు. అందుకని ఆయన ఏం చెప్తాడంటే, ఇది నాది కాదు నాయన, పూజారి వెంకటేశానికి సంబంధం లేని వ్యవహారం ఇది, ఆ రమణకు మాత్రమే సంబంధం ఉండే వ్యవహారంగా కనిపిస్తుంది. రమణ తర్వాత రమణ పూజారి వెంకటేశ్ ఇద్దరిలో ఒకరు నిద్రపోతే కూడా మాట్లాడేది ఉండదు, తెగిపోతుంది.
మేల్కొంటాయి కదా.
ఆ ఇద్దరు మేలుకుంటేనే. కాబట్టి నేను మేను కలిసి ఉండేంత వరకు నీకు అన్ని డౌట్లు వస్తాయి. అందులో నేను తీసేసుకున్నావు అనుకో, నువ్వు జీవించే ఉన్నప్పుడు కూడా నువ్వు చెవిటోడైంటావు. నేను ఎప్పుడైతే మోగోడని గుర్తిస్తావు అప్పుడే నువ్వు చెవిటోడైనావు.
వాడే మూగేడు దీనికి మాటతో పని ఏముంది ఇంకా?
రమణ రమణ ఆయన ఫైనల్ చెప్తాను, నువ్వు ప్రథమంలో మాట్లాడతాను.
దాని యతో వాచ నివర్తంత పర్వాలేదు.
ఈ రెండు ఆలోచన చేసుకోవాలి.
అది
ఆయన ఫైనల్ చెప్తాను, నువ్వు ప్రథమంలో మాట్లాడతాను.
కృష్ణ ప్రభువులు కూడా నేను పెద్దలచే విన్నది అన్నాడు.
చూసిన ఆయన చెప్తాడు అపరకృష్ణ ప్రభువులు, నే పెద్దల చే విన్నది నీపై దయబుట్టి నే చెప్పబూనితి. నే పెద్దల చే విన్నది నీపై దయబుట్టి నే చెప్పబూనితి. ఎప్పటికీ ఇది నమ్మి లేని ఎరుకను విడరా, విడుస్తారా ఇడవరా అని నిన్ను ఒరే అన్నారు కదా, విడుస్తారా ఇడవరా అని అర్థం అంతే. పెద్దల చేత విన్నదే నేను చెప్తాను తప్ప నాదేడుంది చెప్పేదానికి తనీగా. నేనుంటే ఉంటది, నేనుంటే నాది ఉంటది, నేను లేనప్పుడు నాది ఉండదు. కాబట్టి కర్త లేనప్పుడు కర్మ ఎవరిది? సూచన, కర్త లేనప్పుడు కర్మ ఎవరిది? ఇప్పుడు ఎన్ని దిక్కులు ఉన్నాయో చెప్పండి. దిక్కులు ఎన్ని?
తెలుగు
ఎనిమిది దిక్కులు రమణాకి మాత్రమే. రమణ లేనప్పుడు ఎవడికి చెప్తారు దిక్కుల? రమణాకు ఎనిమిది దిక్కులు ఉండేది. దిక్కులు ఎన్ని అంటానే చెప్పిన ఆయన రమణ. రమణ పోయినాక దిక్కులు ఎవరు? ఆ అది నువ్వు నువ్వు దిక్కులేనాడు.
లేడు.
ఎందుకని దిక్కులేనాడు అంటే అనాథ అని కాదు, నువ్వు దిక్కులేనాడు అంటే నువ్వే గురుమూర్తి స్వరూపాన్ని అని అర్థం. ఒక దిక్కు నీకు అవసరం లేదు, నువ్వు మాత్రమే ఉండవు.
ఎస్, గురువుకి దిక్కు అనేది అవసరం లేదండి. అశరీరుడు, అజన్మ, అభోక్త, అకర్త. ఇప్పుడు బయట అంటాం, దేనికి బయట అని అడగాలి. ఆశ్రమానికి బయట అంటాం. ఆశ్రమం లేకపోతే దే కనుక ఆరు బయట అంటే దేనికి ఆరు బయట? కాబట్టి గుర్తిరిగే ఎరుక ఉన్నంత వరకు మళ్ళీ లేదండి. అందుకనే అది ఒక వీడియో ఉండదు ప్రారంభంలో, మనసు పొమ్మంటే పోదు. నా మనసు బాగలేదు స్వామి, నా మనసు కాటంరాజు గారి సతీమణి, నా మనసు బాగలేదు, నా మనసు మనసు పొమ్మంటే పోదమ్మా. విచారిస్తే నేను చెప్తాను ఆన్సర్ అడగండి, విచారిస్తే లేదు, పోయేదానికి ఇదే. కాబట్టి ఎప్పుడైతే నేను లేదని తెలిసిందో అప్పుడు నాది ఉండదు. ఇంకా గురు శిష్యులు ఇద్దరు ఎరికే కాబట్టి గురు శిష్య ద్వయం నాస్తి. ప్రూఫ్ మీకు ఇచ్చిన ద్రాష్టాంతంతోనే చెప్పాను తప్ప నా సొంతంగా చెప్ప మీ గురువు గారు చెప్పిన ద్రాష్టాంతమే. ద్రష్ట అంతమగుట. ద్రష్ట అంతమగుట అంటే మరణం కాదు, మరణానికి ముందే జన్మను జయించడమే ద్రష్ట అంతమగుట ద్రాష్టాంతం మీ గురువుగారు చెప్పింది. ఇంకా.
ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.